నేడు మేడే. ఈ సందర్భంగా కార్మికులకు ప్రముఖులు మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నేడు కార్మికులు మేడేను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అయితే మేడే అంటే ఏమిటి, మేడే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. వాటికి సంబంధించిన కొన్ని వివరాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన షికాగోలోని హే మార్కెట్లో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కార్మికులు ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నాడు జరిగిన ఈ ఉద్యమానికి మద్దతుగా నాలుగు రోజుల తర్వాత షికాగోలోని హే మార్కెట్లోనే భారీ ప్రదర్శన నిర్వహించారు. ఇక ఆ తర్వాత ఆ ఉద్యమం ఉద్రిక్తతగా మారింది. ఉద్యమం ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసులు కాల్పులు జరపడంతో అనేక మంది కార్మికులు తమ ప్రాణాలను కోల్పోయారు. అయితే ఈ మరణకాండను నిరసిస్తూ అనేక దేశాలలో ఉద్యమాలు నిర్వహించారు. షికాగోలోని హే మార్కెట్లో ప్రాణాలర్పించిన కార్మికులను స్మరించుకుంటూ ప్రతి ఏటా మే ఒకటిన కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఇండియాలో మేడేను నిర్వహిస్తున్నారు. మేడేను ప్రతి ఏటా కార్మికులు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. కార్మికుల ప్రాణ త్యాగాలను నేడు గుర్తు చేసుకుంటారు. ప్రదర్శనలు, ర్యాలీలు నిర్వహించి కార్మికుల ఐక్యతను చాటుతారు. నేడే మేడే అనే పాటను ఈ సందర్భంగా ఆలపిస్తుంటారు. ఇక ఈ మేడే ఎన్నో ప్రజా ఉద్యమాలను స్మరించుకునేలా చేసింది. ఎంతో మంది కార్మికులు పోరాటాలు చేసి తమ రక్తాలను చిందించి కార్మిక హక్కులను సాధించారు. అందులో ముఖ్యంగా ఎనిమిది గంటల పని. ఒకప్పుడు కార్మికులు విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వచ్చేది. ఈ క్రమంలోనే కార్మికులంతా కలిసి ఈ వెట్టి చాకిరీ మేము చేయలేమంటూ ఎదిరించి పోరాడి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. ఇది కార్మికులు సాధించిన విజయం. ఇక మేడే సందర్భంగా కార్మికులు, ప్రముఖులు, రాజకీయ నేతలు అలాగే మేడే ఉద్దేశాన్ని నిర్వర్తిస్తూ కార్మికుల గొప్పతనాన్ని తెలియచేస్తున్న వారందరికీ మేడే శుభాకాంక్షలు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.